Hi friends, welcome to my channel. నిన్న మండే కదా, ఇది నిన్నటి వీడియో అన్నమాట. ఇంకా మేమైతే ఈ రోజు కొంచెం అర్లీగా మా ఊరికి దగ్గరలో ఉన్న ఒక టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇప్పటికొచ్చి ఒకసారి కూడా వెళ్ళలేదన్నమాట. అదేంటంటే రీసెంట్గానే కట్టారు ఆ టెంపుల్ అయితే. ఆ గుడికి ఒక ప్రత్యేకత ఉంది. సో అలా అని చెప్పి రీసెంట్గా శివరాత్రి అయింది కదా, అప్పుడు వెళ్దాం అనుకున్నాను, కానీ కుదరలేదన్నమాట. ఇంకా అలా అని చెప్పి ఇప్పుడు కొంచెం వెళ్ళాలనిపించింది, మొన్నటి నుంచి అనుకుంటున్నాను. అలా అని చెప్పి సోమవారం పూట వెళ్తే బాగుంటుంది కదా అని మేమైతే బయలుదేరామన్నమాట. మేమైతే 7కి బయలుదేరాము. ఇంకా ఏమి కూడా తినలేదు కదా అని అక్కడ ప్లేసెస్ కూడా చాలా బాగుంటుంది అనమాట వ్యూ. అలా అని చెప్పి ఇంకా అక్కడ ఏం పూజ అయిపోయిన తర్వాత టిఫిన్ అలా చేసే వచ్చాను. ఇక్కడ షాప్ దగ్గరకు వచ్చి అయితే టిఫిన్ కట్టించుకుంటున్నాము. ఇది మా ఊరు దగ్గర అనమాట. ఆ అక్క తెలిసిన అక్క వాళ్ళ షాపు, సింగిల్ ఉమెన్ రన్ చేస్తుంది. ఇటు టిఫిన్ ఇటు కిరాణా షాప్ అయితే. ఇంకా మా ఆయనకి మాకు బాగా తెలిసిన ఆవిడ అనమాట. అక్కడ టిఫిన్ అయితే కట్టించుకుందామని అక్కడైతే ఆగాము. ఇంకా లాస్ట్ కోసం అయితే చిప్స్ ప్యాకెట్స్ తీసుకుంటున్నాను నేను.
లైటింగ్ పెట్టుకోవచ్చా?
ఇంకా మేమైతే టిఫిన్ అది కట్టించుకొని కావాల్సిన వాటర్ బాటిల్ అవి తీసుకొని అయితే బయలుదేరిపోయామన్నమాట. వెళ్ళేటప్పుడు అయితే ఎక్కువ కొంచెం లెంత్ ఉంటుంది, ఎందుకంటే మొత్తం వ్యూ చూపిద్దామనేసి. ఇది మా ఊరు అనమాట. సో ఆ ఊరు దాటేసి వెళ్ళాలి. మేము ఇప్పుడు వెళ్ళే ఊరు వచ్చేసి కొండపైన ఉంటుంది అనమాట. మీకు మొత్తం చూపిద్దామనేసి వ్యూ మొత్తం చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది ఇటువైపు ఏరియాస్ అయితే. ఇది మా స్కూలు, మా చిన్నప్పటి నేను చదువుకున్న స్కూల్ అనమాట. మేము చదువుకునేటప్పుడు ఇలా లేదులేండి, ఇప్పుడు చాలా వరకు చేంజ్ అయింది. ఇంకా మేము కొండపైకి ఎక్కుతున్నప్పుడు అయితే ప్లేసెస్ చాలా బాగుంటాయి. మొత్తం ఎక్కడ చూసినా గ్రీనరీయే ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ చూసినా చుట్టూరా కొండలు, మధ్యలో చిన్న చిన్న ఊళ్ళు అలా ఉంటాయి అన్నమాట. ప్యూర్ పల్లెటూళ్ళు అంటే ఇలానే ఉంటాయి. ఇక్కడ ఉంటాయి ఎక్కువగా మా సైడ్ అయితే. ఇక్కడ మొత్తం చూడండి, ఆ ఊరు దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది ఈ సంవత్సరం రెండో పంట అనమాట. ధాన్యం అందరూ కూడా వరి చేశారు. ఈ పొలాలన్నీ కూడా వరి పొలాలే. ఏంటంటే చాలామంది ఒక్క పంట వేస్తారు సంవత్సరానికి. కానీ వీళ్ళు ఏంటంటే ఆల్రెడీ ఆ ఒక పంట తీసేసి రెండో పంట కూడా వేశారు. అది ఈ పంట ఎప్పుడంటే మామిడి పళ్ళు పండే టైంకి కోస్తారనమాట. అలాగే చేలు అంటారు, దొడ్లు అంటారు, పప్పులు అదే పప్పు దినుసులు అలాంటివి ఉంటాయి కదా, అలాంటివి వేసుకోవడానికి అలా మొత్తము చేస్తున్నారనమాట. ఇప్పుడు చూడండి, మొత్తం చుట్టుపక్కల మొత్తం కొండలే ఉన్నాయి. అక్కడక్కడ చిన్న చిన్న ఊళ్ళు ఉంటాయి. ఇంకా చుట్టూరా పంట పొలాలు అలానే ఉంటాయి.
జనం సంగోడియా?
అడుగుదాం. అడుగుదాం, శివాలయం ఎక్కడ ఉందంటే అడిగితే చెప్తారు.
అమ్మ, సంగోడినా?
అవునే బాబు, సంగోడినే. గుడి ఎక్కడ ఉందని అడిగితే చెప్తారు. తెలీదు.
గుడి ఎక్కడ ఉన్నదన్న?
ఊరు బాగుంది చూసావా? ఇది మొత్తం సంగోడేనా?
పాతూరు, అది కొత్తూరా? కొత్తూరు.
దేవుడి కోసం ఎంత దూరం వెళ్ళా పర్లేదు. ఇది అచ్చం వల్ల మనం అక్కడ వెళ్ళాం కదా, అలాగే ఉంది.
ఇంకా ఈ విలేజ్ నేమ్ చెప్పలేదు కదా, ఈ విలేజ్ నేమ్ వచ్చేసి సంగోడి అనేసి అంటారనమాట. ఘాటి మీద ఉంటుంది, కొండపైన. ఆ ఘాటి దిగిన తర్వాత విలేజ్ అయితే ఉంటుంది. ఇంకా మేమైతే గుడి దగ్గరికి వచ్చేసాము. ఇదే ఫస్ట్ టైం అండి రావడం. శివరాత్రి రోజున ఇక్కడ పండగ చేస్తారు. మేము వద్దాం అనుకున్నాం కానీ రావడానికి అవ్వలేదు. ఇంకా అలా అని చెప్పి ఎప్పుడు చూడలేదు. దాంతోపాటు దీనికి ఒక ప్రత్యేకత ఉంది అని చెప్పాను కదా, అదేంటో గుడి లోపలికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ప్లేస్ కూడా పీస్ఫుల్గా ఉందన్నమాట, ఫ్రీగా చూడండి. ఇది ఇంకా కొంచెం కొంచెం ఇంకా చేయాల్సిన పనులు కూడా ఉన్నాయి. చెప్పాను కదా ఈ గుడి కొత్తగా కడుతున్నారు అనేసి, ఒక 2 సంస్థలు కలిపి గుడిని అయితే నిర్మిస్తున్నారనమాట. అలాగే ఇంకోటి ఏంటంటే ఇక్కడ మా ఫ్రెండ్ ఉంటే వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను. ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు తను చెప్పింది ఏంటంటే ఊర్లో వాళ్ళు మాత్రమే ఇది మొత్తం కట్టడానికి లేబర్ పని ఉంటుంది కదా, ఆ పని అంతా కూడా ఊర్లో వాళ్ళ చేతే చేయించారంట. మిగతా ఏమైనా పెద్ద పెద్ద పనులు మొత్తం కట్టేవి అలాంటివి అయితే బయట వాళ్ళకి చెప్పారు. కానీ ఊరు జనం కలిపి కట్టుకున్న గుడి అనమాట. ఇది ఇంకా చేయాల్సిన పనులు చాలానే ఉన్నాయి. రీసెంట్గానే స్టార్ట్ చేశారు కదా టెంపుల్ కూడా, ఇంకా చాలా పనే ఉంది. ఈ ధ్వజస్తంభం కూడా ఒక వారం ముందు ప్రతిష్ఠించారంట. ఇంకా మేమైతే గుడి దగ్గరికి వెళ్ళిపోయి, కుళాయిలు కూడా చాలానే ఉన్నాయి, వాటర్ ఫెసిలిటీ కూడా. ఇంకా కాళ్ళు అయితే కడుక్కొని గుడి లోపలికి అయితే వెళ్తున్నాము. నిజం చెప్తున్నాను, ఈ గుడి దగ్గర అయితే చాలా బాగుందన్నమాట. ఇంతకు ముందు ఎందుకు రాలేకపోయామా అని అనిపించింది. ఈ గుడిలో ఉన్న పంతులు గారు కూడా ఈ ఊరు అతనేనమాట. ఆ చుట్టుపక్కల విలేజెస్లో ఏమైనా పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ అలాంటివి ఉంటే అతన్నే పిలుస్తారు. సో ఈ గుడి దగ్గర కూడా అతనే ఉన్నట్టున్నారు. ఇంకా ఈ గుడి ప్రత్యేకత చెప్తాను అన్నాను కదా, అదేంటంటే
స్ఫటిక శివలింగం అన్నమాట. ఫుల్ ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, చూడండి లోపల చూపిస్తాను. ఈ స్ఫటిక శివలింగం ప్రత్యేకత ఏంటంటే రాజస్థాన్ జైపూర్ నుండి తెప్పించారనమాట. ఎలాంటి టెంపరేచర్నన్నా అబ్జర్వ్ చేసుకునే గుణాలు ఉంటాయి. సో అందుకే చాలా స్పెషల్ అనమాట. నేను ఈ గుడి గురించి తెలుసుకున్నప్పటి నుండి ఎప్పుడు వెళ్దామా ఎప్పుడు వెళ్దామా అని కలవరిస్తూనే ఉన్నాను. మొత్తానికైతే వచ్చేసాను. ఇంకా లోపలికి వెళ్తే పంతులు గారు ఏమొచ్చి బయట ఉన్న దేవుళ్ళకి కూడా అగరత్తులు వెలిగించి దండం పెట్టుకొని రండి అనేసి కొబ్బరికాయలు అయితే అభిషేకానికి తీసుకొని ఆ అగరత్తులు అయితే మాకు ఇచ్చేసారు. ఇంకా గర్భగుడికి ఇటువైపు అటువైపు కూడా శివలింగాలు ఉన్నాయి. అలాగే బయట ఏమొచ్చి పార్వతీదేవి గుడి ఉందన్నమాట, చిన్నది. ఇంకా అక్కడ ఆ మిగతా రెండింటికి కూడా అగరత్తులు అయితే వెలిగిస్తున్నాము. బ్యాక్గ్రౌండ్ రియల్ సౌండ్ పెడదాం అనుకుంటే ఇంకా శివుడి పాటలే ఉన్నాయి, అవి కూడా మూవీ సాంగ్స్ ఉన్నాయి. మళ్ళీ నాకు కాపీరైట్ క్లెయిమ్ పడుతుంది, ఇంత కష్టపడి వీడియో తీసి మళ్ళీ వేస్ట్ అయిపోద్ది అనేసి బ్యాక్గ్రౌండ్ మొత్తం నేనే చెప్తున్నాను అనమాట. ఇంకా లాస్యని కూడా అటు ఇటు తిప్పి మొత్తం ఇంకా మీరైతే ఇటువైపు వచ్చిన వాళ్ళు ఎవరైనా కూడా ఖచ్చితంగా చూడాల్సిన ప్లేస్ ఇది.
దండం పెట్టించేసాను అనమాట.
ఇప్పుడిప్పుడు డెవలప్ అవుతుంది, ఎలాంటి పొల్యూషన్ లేకుండా, ఫోన్ సిగ్నల్స్ కూడా ఉండవు. నేను ఎవరికి తెలియదేమో అనుకున్నాను, కానీ ప్రతి సోమవారం కూడా చాలామంది బయట నుంచి వస్తున్నారనమాట. బైకులు, కార్లు, ఆటోలు వేసుకొని చాలామందే వస్తున్నారు. ఇంకా నాకే తెలీదు, లేట్గా తెలిసింది అనుకుంటున్నాను నేనే. ఇప్పటికైనా శివయ్య అనుగ్రహం నా మీద పడిందని నేను అనుకుంటున్నాను అనమాట. నేను చెప్తున్నాను, ఈ గుడి గురించి తెలిసినప్పటి నుంచి నా మనసులో అలానే ఉంది, ఎప్పుడు వెళ్తానా ఎప్పుడు వెళ్తానా అనేసి. ఇక మొత్తానికి నేను అనుకున్నది అయితే అయ్యింది. మీరు రావాలనుకుంటే అమ్మవారి పాదాలు మీద నుండి కూడా ఉంటుంది దారి. మేము మా ఊరు నుండి వెళ్ళామన్నమాట. పూజ ఎలా జరిగింది ఏంటి అన్నది నేను పూర్తిగా పెడదాం అనుకున్నాను, కానీ ఏంటంటే మా ఆయన కూడా దండం పెట్టుకోవడం వల్ల వీడియో తీసే వాళ్ళు ఎవరూ లేరనమాట. పూజ అయితే చాలాసేపు చేశారు, చాలా బాగా చేశారనమాట. కాకపోతే ఆ వీడియో తీయడానికి అవ్వలేదు. ఇంకా పూజ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసి విభూది అయితే బయటనే ఉంటుందన్నమాట. ఇంకా లాస్ట్కి బొట్టు పెట్టేసి నేను కూడా పెట్టుకున్న తర్వాత కాసేపు కూర్చోండి అనేసి అంటే ఇంకా కూర్చున్నాము. ఆ తర్వాత వచ్చేసి ప్రసాదం కూడా చేస్తున్నారనమాట. ప్రసాదం ఇస్తారు, కాసేపు కూర్చోండి అనేసి అంటే కూర్చున్నాము. నిజం చెప్తున్నాను, మైండ్ మొత్తం డిస్టర్బ్ అయిపోయి ఏదో డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఉన్న వాళ్ళకైతే ఇలాంటి ప్లేసెస్ అయితే చాలా బాగుంటుంది అనమాట. మళ్ళీ అలాంటి ఆలోచనలు కూడా రాకుండా ఉంటుంది. ఒకసారి ఎవరైనా రాని వాళ్ళు ఉంటే ఒకసారి వచ్చి ట్రై చేయండి. చాలాసేపే ఉండాలనిపించింది, కానీ ఇప్పుడు చూపించాను కదా, క్లైమేట్ మొత్తం చేంజ్ అయిపోయింది. ఈ మధ్య ఏంటంటే వర్షాలు పడుతున్నాయి అన్నమాట మధ్యాహ్నం పూట. ఇంకా ఆల్రెడీ మొత్తం కొండ మొత్తం మూసుకుంటూ వచ్చేసింది.
మేము
కానీ తొందరగా వెళ్ళలేకపోతే మళ్ళీ తడిచిపోతాము. ఎందుకంటే చెప్పాను కదా, కొండ మధ్యలో నుండి వెళ్ళాలన్నమాట. అదే కొండల పైకి వెళ్ళాలి. అలానే మేము వెళ్ళేటప్పుడు కొండ దిగి వెళ్ళాలి. మధ్యలో మొత్తం తోటలు, అడవి అలా ఉంటుంది. సో ఇబ్బంది అయిపోతామనేసి కూర్చోవాలనిపించింది. కానీ ప్రసాదం తినేసి అయితే ఒక 10 నిమిషాలు అటు ఇటు తిరిగేసి మేమైతే బయలుదేరిపోదాం అనుకున్నాము. ప్రసాదం అయితే పులిహోర పెట్టారనమాట. ఈ గుడి గురించి కానీ అందరికీ తెలిసినట్టయితే అసలు ఖాళీ ఉండదు అనేసి అనుకుంటున్నాను, ఎందుకంటే అంత బాగుంటుంది. వీలైనంత వరకు నేను కూడా వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటాను ఈసారి నుండి అయితే. ఇంకా మాతో వచ్చింది అయితే మా మరిదనమాట. లాస్ట్ టైం ఒక లాంగ్ వీడియో పెట్టాను మినుముల కోసం కిందకి వెళ్తున్నాను అనేసి. ఆ వీడియోలో ఉన్న మా వదిన వాళ్ళ తమ్ముడు అనమాట. చింతపండు కోసం మా ఇంటికి వచ్చారు. ఇంకెలాగో వచ్చావు కదా పద గుడికి వెళ్ళేసి వద్దాము అనేసి అయితే అతన్ని తీసుకొని వచ్చాము. అతనికి కూడా తెలియదు కదా అని. ఇంకా ప్రసాదం తినేసి అయితే బయలుదేరిపోయామన్నమాట. ఇంకా వెళ్ళేటప్పుడు వచ్చేసి మా ఇంటి ప్రజెంట్ మేము ఉంటున్న ఇంటికి వెళ్ళే రోడ్డు మొత్తం చూసారు కదా, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఇది రియల్గా ఎక్స్పీరియన్స్ చేస్తేనే బాగుంటుంది అనమాట, చెప్పినా కూడా చూసినా కూడా. అరకు వెళ్ళే రోడ్డు ఏదైతే ఉందో వైజాగ్ నుండి వచ్చే వాళ్ళకి ఇదే మెయిన్ రోడ్డు. సో ఈ రోడ్డు నుండే వెళ్తారనమాట. వెళ్ళేటప్పుడు మొత్తం కనిపిస్తూనే ఉంటుందిలేండి. అండ్ ఇంతవరకు చూసారు అంటే వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి.